హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చేసేసుకునే సింపుల్ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. ఉల్లి కాడలతో కూర. మనం ఉల్లికాడలు ఒక్కొక్కసారి తెచ్చినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలిపోయినప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలా కూర చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చపాతీకి కానీ అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఉల్లికాడలు, బంగాళదుంప, టమాటాలు వేసి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి మార్కెట్లో ఉల్లికాడలు ఇలా దొరుకుతాయి కదండి. ఈ ఉల్లికాడల్ని శుభ్రంగా పైన ఉన్న తోలు ఉంటుంది కదా ఉల్లిపాయలకి, ఆ తోలు తీసి ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈ క్లీన్ చేసుకున్న ఉల్లిపాయల్ని వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. ఇలా చూడండి, ఆ ఉల్లికాడల్లో మనకి పైన ఇది ఉంటుంది కదా కాడలు, ఆ కాడల్లో అక్కడక్కడ కొంచెం మట్టి అట్లా ఉంటుందన్నమాట. అంటే మనం తీసుకునే ఉల్లికాడల వేరులకి ఎక్కువ మట్టి ఉందనుకోండి, అది ఆ కాడల్లో కూడా ఉంటుందన్నమాట. అందుకని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నేను కొంచెం వాటర్లో మీకు చూపిస్తున్నాను క్లీన్ చేసుకోవడం. అట్లా అగో చూడండి, అట్లా మధ్యలో కూడా వెళ్ళేలాగా వాటరు కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా క్లీన్ చేసుకోండి. ఎక్కువ వాటర్లో పెట్టి క్లీన్ చేసుకోవాలి. నేను ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. వీటిని మనం సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఫస్టు ఉల్లిపాయల్ని సపరేట్ చేసుకుంటున్నానండి. సపరేట్ చేసుకున్న తర్వాత పైనున్న కాడల్ని సపరేట్గా కట్ చేసుకోవాలి. మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను. ఇట్లా సపరేట్ చేసేసుకొని ఉల్లిపాయల్ని సపరేట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ కాడల్ని కూడా సపరేట్గా కట్ చేసేసుకోవాలి. ఇవి నేను కట్ చేయడానికి కత్తెర యూస్ చేస్తున్నాను, అలాగే నైఫ్ కూడా యూస్ చేస్తున్నానండి. స్టార్టింగ్లో మనం ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్కి కనెక్ట్ చేసి ఉంటుంది చూసారా, అక్కడ జారుతుందనమాట. అదే కత్తెరతో అయితే ఈజీగా వస్తుంది. కొంతమందికి కత్తెరతో కట్ చేయడం అలవాటు ఉంటుందిగా, వాళ్ళు కత్తెరతో కట్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. బాండి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర.
వేసుకోవాలి. అలాగే దీనిలో ఒక 4-5 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్నాం కదా ఉల్లికాడల్లో ఉన్న ఉల్లిపాయల పార్ట్ వరకు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇప్పుడు తీసుకున్న ఉల్లికట్ట చూశారు కదండి, ఆ కట్టకి నేను ఒక 2 బంగాళదుంపల్ని పచ్చివి కట్ చేసి వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి బంగాళదుంప అనేది. ఇది కొంచెం సేపు ఒక్కసారి కలిపేసి దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఒక 6 టమాటాలని సన్నగా తరిగినవి తీసుకొని వేసుకొని ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిపేసుకొని దీనికి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే టమాటాలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. అలా అయిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని చూసారు కదా, అవి కొంచెం సాఫ్ట్ మెత్తపడ్డాయి కదండి కొంచెం టమాటాలు. అలా మెత్తపడిన వెంటనే దానిలోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లికాడలు మొత్తాన్ని వేసుకోవాలి. ఈ కాడలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. బాగా బాగా కలిపిన తర్వాత మనకి టమాటాల్లో కొంచెం వాటర్ ఉంటుంది, అలాగే ఉల్లికాడల్లో కూడా కొంచెం వాటర్ ఉంటుందండి. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి ఉల్లికాడలు చాలా త్వరగా ఉడికిపోతాయి. చూసారు కదా, మొత్తం ఉడికిపోయిందండి. ఇది మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెడితే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కొంచెం మనం వేసిన కారపొళ్ళు కొంచెం వేగాలండి. ఒకవేళ మీరు చపాతీలోకి తినేటట్టయితే కనుక ఇట్లా కొత్తిమీరతో గార్నిష్ చేసేసి తీసేసుకోవచ్చు. ఇక్కడతో అయిపోతుందండి కర్రీ, సింపుల్గా ఫ్రై టైప్లో ఉంటుంది. అలా కాకుండా మీరు అన్నంలోకి తినాలి అనుకుంటే కనుక దానిలో కొంచెం ఒక చిన్న కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకొని కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంపలు టమాటోతో ఉల్లికాడల కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది చపాతీ, రైస్ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేయబడుతుంది. Thank you. Thanks for watching.